తింటున్నారు. జస్ట్ ఇప్పుడే వచ్చింది.
తినలేదా?
నేనైతే రోజు క్యారేజ్ పెట్టేస్తాను కదా, దాంతోపాటు బిస్కెట్స్, క్యారెట్లు ఏదో ఒకటి పెడతాను. కానీ ఇవాళ నేను వచ్చేస్తారని కనీసం మజ్జిగ కూడా ఇవ్వలేదు ఈరోజు నేను. ఎప్పుడు ఇలాగ ఇవ్వలేనప్పుడే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది నాకు. Happy birthday to you Jessie బంగారం అంటున్నారు Begum. Thank you, thank you so much రా బేగం, thank you. Begum నీకు బ్లూ ఇస్తున్నాను, పిన్ ఐడికి సబ్ చేసుకోమ్మా, రిటర్న్ ఇస్తా తను. మన ఛానల్కి కొత్తగా వచ్చారు, చాలా తక్కువ ఉన్నాయి ఇవి. తను సారీ బిజినెస్ చేస్తుంటుంది, సపోర్ట్ చేయండి తనకు కూడా. రాజుగారు మాకు లేదా అంటున్నారు.
ఏంటి మీకు ఏం కావాలి?
ఉందండి ఉందండి. అన్నం అన్నం బిర్యానీ బిర్యానీ. అక్క మాకు అన్నం పెట్టండి అక్క అంటే కంపల్సరీగా పెడతానమ్మా, దగ్గరలో ఉంటే నాకు రాదు. నాకు చాలా మందికి పెట్టడం ఇష్టం, నాకు కూడానా రాదండి. అలాగా వస్తుంది కానీ మా మరకల్లా వస్తుంది అనమాట, నీట్గా రాదు. ఓకే బాగా తినండి అట, తింటారు తింటారు.
వస్తుంది.
హాయ్ జయ అంటున్నారు జయ మన బేగం.
Thank you, thank you.
ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ అంటున్నారు. అనుషకి సబ్ చేసుకోండి. బేగం నీకు ఇచ్చాను, ఒకసారి సబ్ చేసుకోమ్మా పిన్ ఐడికి. హాయ్ బేగం గారు అంటున్నారు మణి గారు. ఇష్మాట్ అక్క సిస్టర్ అంటున్నారు. తన పేరు బేగం రాజయ్య, సబ్ చేసుకో తనకు కూడా. బేగం నువ్వు జయశ్రీకి సబ్ చేసుకో, తను రిటర్న్ ఇస్తుంది. ఇష్మాట్ అక్క హాయ్ అంటున్నారు గణేష్ తమ్ముడు. ఇష్మాట్ బేగం గారు సబ్ చేశాను my channel. చేస్తారా చేస్తారా, బ్లూ ఇచ్చాను తను కూడా చేస్తారు, ఓకేనా? నేను పిన్ ఐడి చేసి పిన్ చేశానంటే కొత్తగా మా వాళ్ళు ఎవరు వచ్చినా సరే తెలియకపోతే వెంటనే పరిచయం చేసుకోమని చెప్తాను, అందులో నో ప్రాబ్లం, ఓకేనా?
కానీ 1-2 సార్లు లైవ్లోకి రాకుండా ఎవరికి బ్లూ మాత్రం ఇవ్వద్దు. ఎవరు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరికి బ్లూ ఇచ్చేయకండి డైరెక్ట్గా.
బుజ్జి
వాళ్ళు ఏం చేస్తారు, వేరే వాళ్ళు హైడ్ చేస్తున్నారు.
అవును, మన భాగ్య గారు లైవ్లో అలాగే చేశారట మా పాపం.
50 మందికి చేశారట.
అవును, భాగ్య గారు అలాగే ఫీల్ అయ్యారు. సునీత గారు మీకు బ్లూ ఇస్తున్నాను, పిన్ ఐడికి సబ్ చేయండి. మనకు తెలిసిన వాళ్ళే వాళ్ళందరూ.
ఎర్ర సునీత నాకేం తెలియదు.
<laughs>
శ్రీకాకుళం.
సునీత గారు మిమ్మల్ని చూడండి ఏమంటున్నారు. పావని నీకు బ్లూ ఇస్తున్నాను, పిన్ ఐడికి సబ్ చేసుకోమ్మా.
ఏనన్నా
వాళ్ళ ఫ్రెండ్ ఫోటో అట ఎక్కడుందని అడుగుతుంది బుజ్జి, వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఉన్నారు.
దొరుకుతుంది, చేస్తాను. ఎర్ర సునీత శ్రీకాకుళం.
హాయ్ సునీత సిస్టర్ అంటున్నారు.
నేను విశాఖపట్నం బాగా
పద్మ గారు మీకు బ్లూ ఇస్తున్నాను, పిన్ ఐడికి సబ్ చేయండి. మొత్తం అందరికీ నేను బ్లూ తీసేస్తాను, ఓకేనా? ఏమనుకోవద్దు బ్లూ ఇచ్చానని. పిన్ ఐడికి సబ్ చేయండి. కొత్త వాళ్ళు కదా, మనం ఆల్రెడీ ఎంతో అంత కొద్ది ముందుకెళ్ళి ఉన్నాం కాబట్టి కొత్త వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఏంటి బర్త్డే స్పెషల్ అక్క అంటున్నారు. వెజిటేబుల్ బిర్యానీ పన్నీర్ కర్రీ చేశాను రా. హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్, భోజనం చేశారా అంటున్నారు. సునీత మీ అన్న భోజనం చేస్తున్నారు.
చేస్తున్నా సునీత.
బేగం ఫీల్ అయ్యావా అంటున్నారు మణిగారు. బేగం మణిగారు మాట్లాడుతున్నారు, మాట్లాడమ్మా. హాయ్ గణేష్ తమ్మి అంటున్నారు మన బేగం.
బేగం నీకు ఇక్కడ ఎవరైనా కొత్తగా కనిపిస్తే సబ్ చేసుకో, నీకు సునీత వాళ్ళు తెలియదు అనుకుంటున్నాను. వై అక్క ఫీల్ అంటున్నారు. బేగం కొద్దిగా ఇంట్లో వర్క్ ఎక్కువ ఉండడం వల్ల పనిలో ఉన్నారనమాట. పావని అక్క ప్లీజ్ రిటర్న్ అంటున్నారు. అమ్మ పావని ఉన్నావా? ఓకే గణేష్ తమ్ముడు కట సబ్ చేయటమ్మా, gift done. Okay thank you. Anusha ఉన్నావా? ఉంటే పావని సబ్ చేసిందటమ్మా, నువ్వు కూడా రిటర్న్ ఇవ్వు. ఏంటి స్పెషల్ ఈ రోజు అంటున్నారు. మీ మేనకోడలు బర్త్డే అమ్మా ఈరోజు. అంటే నాతో మాట్లాడవు కదా అంటున్నారు. లేరు మాధురి గారు.
మాట్లాడలేదు కదా అని.
లేదు అంటే మీ అక్కని పలకరించలేదు వచ్చినట్టే మనక్క అంటావు కదా అందుకు అనమాట. మాధురి గారు మీ దగ్గర బ్లూ ఉంది కదా, పిన్ ఐడికి సబ్ చేసుకోండి please. Thank you, thank you so much like ఇచ్చినందుకు. భోజనాలు అయిపోయాయా? ఏంటి స్పెషల్ చెప్పండి. పిన్ ఐడి గిఫ్ట్ డన్ అక్క. Okay thank you so much Roopa.
నా తాతయ్యకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసాను భోజనానికి అని చెప్పు ఒకసారి.
జెసి నీ దగ్గర ఫోన్ ఉంది, తాతకి ఫోన్ చేయమ్మా. డాడీ చెప్పు, తాతయ్య డాడీ ఏమి తినలేదని అని, ఏమి తినలేదు, ఆడికి టాబ్లెట్ వేసుకోవాలి అని అన్నారు.
ఫోన్ చేశారా?
ఏదైనా పెట్టాలి కదా నువ్వు, ఎందుకు ఏమీ పెట్టలేదు అని. రోజు పెడతాను, ఈ రోజే మధ్యాహ్నం వస్తారని ఏమీ పెట్టలేదని నేను చెప్పా. అలా ఏమీ లేదక్క అంటున్నారు. బ్లూ రిమూవ్ అక్క అంటున్నారు. ఓకే గణేష్కి సబ్ చేసుకున్నావా పావని? గణేష్కి, గణేష్ తమ్ముడు మీ లైవ్లో అన్నిటి తిరుగుతున్నాడు, నేను చూశాను, తెలిసే ఉంటుంది నీకు. ఓకే నేను పిన్ ఐడి ఆల్రెడీ డన్ అమ్మా. ఓకే తెలుసా? ఓకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషము.
లేవు నాన్న, నేను మాట్లాడుతాను.